హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
నమస్తే, welcome to Hit T V. ఆడవాళ్ళకో న్యాయం, మగవాళ్ళకో న్యాయమా? మగవాడు ఏ తప్పు చేసినా చెల్లుతుందా? ఆడది నిప్పులా ఉన్నా కూడా ఏ తప్పైనా పైన పడుతూనే ఉంటుందా? ఈ కేసుకి నిజంగా అంశాలు చూపించడానికి నక్షత్ర గారి కేసే చెప్పుకోవాలి. జరిగి వన్ మంత్ అవుతున్నా ఇంతవరకు నాకు ఎలాంటి ఎఫ్ఐఆర్ నోటీస్ కాపీ కావచ్చు, అసలు ఏ న్యాయం జరగలేదు. తిరిగి నా మీద కేసు పెడతానంటున్నారు, తిరిగి నేనే అమౌంట్ ఇవ్వాలి అంటున్నారు. సో ఇవన్నీ కూడా ఎందుకు నాకే జరుగుతున్నాయి అంటే కూడా నక్షత్ర గారు హిట్ టీవీని అప్రోచ్ అవ్వడం జరిగింది. సో ఆమెను అడిగి అసలు జరిగిన వన్ మంత్ తర్వాత కూడా ఏమైందో తెలుసుకుందాం రండి. నమస్తే మేడం.
నమస్తే.
మేడం, ఇన్సిడెంట్ జరిగి వన్ మంత్ అవుతుంది. సో ఇంతవరకు కూడా అంటే జనరల్గా ఆన్ ప్రాసెస్ అయితే మాత్రం ఎఫ్ఐఆర్ కంప్లీట్ అయిపోవాలి, మీకు కోర్టులో కేసు రన్ అవుతూ ఉండాలి. సో ఇప్పుడు మీ పరిస్థితి ఎలా ఉందంటారు?
ఇన్సిడెంట్ జరిగిన రోజేమో పోలీస్ వాళ్ళు ఆ అమ్మాయిని ఆ ప్లేస్ దగ్గర నుంచి మేము three town C three three town police station పట్టుకెళ్తున్నాం అన్నారు. సరే త్రీ టౌన్ పోలీస్ స్టేషన్ అదే కదా వస్తుంది అని చెప్పేసి మమ్మల్ని రమ్మంటే మేము వెంటనే వెళ్ళాం. కానీ ఆ అమ్మాయిని మధ్యలోనే తప్పించేశారు. ఆ అమ్మాయి కానీ మా హస్బెండ్ కానీ ఆ పోలీస్ స్టేషన్కి రాలేదు.
అవును.
నేను వెళ్ళి కొన్ని కంప్లైంట్ ఇచ్చాను ఇమీడియట్ గా. ఇస్తే సీఏ గారు వెంటనే ఎఫ్ఐఆర్ ఫైల్ చేస్తామన్నారు. సార్ నాకు చాలా థ్రెట్ ఉంది, నాకు బైండ్ ఓవర్ కావాలని చెప్పి అడిగినా సరే ఓకే చేయిస్తామన్నారు. ఇంకా దాని నెక్స్ట్ డే నుంచి ఎవరి ఫోన్స్ నుంచి మాకు త్రీ టౌన్ పోలీస్ స్టేషన్ నుంచి ఎటువంటి రెస్పాన్సిబుల్ గా ఫోన్ చేసి మీ కేసు ఇంతవరకు వచ్చిందని ఏం చెప్పలేదు. అండ్ తర్వాత నేను ఎన్నిసార్లు అప్రోచ్ అయినా నన్ను ఎవరు పట్టించుకోలేదు. ఎఫ్ఐఆర్ ఇప్పుడు దాకా వేయలేదు, బైండ్ ఓవర్ చేయలేదు. నాకు ఎన్నో థ్రెట్ కాల్స్ వస్తున్నాయి ఇప్పుడు వాళ్ళ దగ్గర నుంచి, అమ్మాయి దగ్గర నుంచి, అబ్బాయి వాళ్ళ ఫ్యామిలీ దగ్గర నుంచి.
ఎప్పటి నుంచి ఎప్పటి నుంచి వస్తుంది థ్రెట్ కాల్స్? ఈ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత?
ఆ ఇన్సిడెంట్ జరిగినప్పటి నుంచి వస్తున్నాయి, వస్తూనే ఉన్నాయి. నా కూతురు నన్ను నాకు కాకుండా చేస్తామని చెప్పేసి అంటున్నారు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్. అంటే ఇవన్నీ నాకు ఎంత థ్రెట్ ఉంది సార్, నాకు కొంచెం బైండ్ ఓవర్ ఫస్ట్ రాయించండి, కేసు చేద్దురు, ఫస్ట్ బైండ్ ఓవర్ చేయించండి సార్, నాకు థ్రెట్ ఉందని అంటున్నా సరే ఈవెంట్ పట్టించుకోకుండాని ఒక అమ్మాయి ఎంత అంటే ఇంత నెగ్లిజెన్సీ పోలీస్ డిపార్ట్మెంట్కి ఉందని నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదండి. ఎందుకంటే ఎవరైనా న్యాయం కోసం ఫస్ట్ అప్రోచ్ అయ్యేది పోలీస్ స్టేషన్నే.
అవును.
కానీ నాకు మీడియా ఇది మాత్రం సిన్సియర్ గా చెప్తున్నాను, మీడియా మొత్తం మీడియా అందరికీ నా హార్ట్ ఫెల్ట్ thanks చెప్తున్నాను. ఎందుకంటే వాళ్ళు లేకపోతే ఈ రోజు నక్షత్ర ఇక్కడ నిలబడేది కాదు. ఎందుకంటే మీరు మీ సొంత అక్క చెల్లి అనుకొని తీసుకున్న మ్యాటర్ని ఇంత రెస్పాన్సిబుల్ గా మీడియా వాళ్ళు ఇంత రెస్పాన్సిబుల్ గా ఉంటున్నారు. కానీ పోలీస్ డిపార్ట్మెంట్ అంటే ఒక ప్రజలకి ఒక ఆడపిల్లకి రక్షణగా ఉండాల్సిన పోలీస్ డిపార్ట్మెంట్ ఇప్పుడు వరకు ఎంత అసలు చొరవ తీసుకోలేదు కాదు కదా. నేను వచ్చానని తెలిస్తే ఇంకా అక్కడ ఎవరు పట్టించుకోరు, ఇంకా రారు, అంతే రారు ఇంకా పర్సన్స్ సీఏ అవనివ్వండి ఎవరు రారు.
త్రీ టౌన్ పోలీస్ ఎవరు అండి? ఎవరు?
పార్థసారథి గారండి ఆ నిన్న నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ మీ ఆయన చాలా డబ్బులు ఖర్చు పెడుతున్నాడు, అవతల ఆ అమ్మాయి చాలా డబ్బులు ఖర్చు పెడుతున్నది, కేసు మాఫీ చేయించడానికి కోసం వాళ్ళు చాలా డబ్బులు ఖర్చు పెడుతున్నారు, వాళ్ళకి చాలా పలుకుబడి ఉంది, ఆ మీ వైపు న్యాయం ఉన్న న్యాయం ఈ రోజుల్లో ఎక్కడ గెలుస్తుంది, న్యాయం గెలిచే ఆహ్, సూచనలు ఏమి ఇప్పుడు ఇక్కడ ఉండవు.
ఎందుకు కేసు మాఫ్ చేయించడానికా? ఉమ్.
డబ్బు ఎవడు ఖర్చు పెడితే వాడిదే రాజ్యం అని చెప్తున్నారు. మా హస్బెండ్ ఆ అమ్మాయి చాలా డబ్బులు ఖర్చు పెడుతున్నారంట.
ఉమ్.
సో తిరిగి వాళ్ళు నా మీద మర్డర్ అటెంప్ట్ కేసు పెట్టేసి నా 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 మీద ఇంకా వ- కేసులు పెట్టి నన్ను ఇరికించాలని అది మరి వాళ్ళే తేల్చుకోవాలి.
మర్డర్ అటెంప్ట్ కేసు ఎలా పెట్టేస్తారంట?
మర్డర్ అటెంప్ట్ కేసు పెట్టిన దాన్ని అయితే నేను పోలీస్కి ఇన్ఫార్మ్ చేసి ఆ ప్లేస్కి, ఇన్సిడెంట్ అయిన ప్లేస్కి వెళ్ళను, మీడియాని పట్టుకొని వెళ్ళను.
ఉమ్.
నా చేతిలో ఏం కత్తులు కటార్లు లేవు కదండి.
ఉమ్.
నేను వెళ్ళింది నా హస్బెండ్ ఎవరినో పెళ్లి చేసుకుని అక్కడ ఉంటున్నాడని తెలిసిన భార్య వెళ్ళకుండా ఉంటదండి?
ఉమ్.
ఖచ్చితంగా వెళ్ళి క్వశ్చన్ చేస్తుంది. వెళ్ళినప్పటికి వాళ్ళు ఉన్న సీన్ ఏంటండి, అందరూ మీడియాలో చూశారు. కానీ మీడియా వాళ్ళు నాకు ఇచ్చిన సపోర్ట్ వల్ల నేను నిజంగా ఈ రోజుకి స్టాండ్ విత్ స్టాండ్ అయి ఉన్నానంటే ఓన్లీ మీడియా అందరికీ నిజంగా నా హృదయపూర్వక thanks చెప్తున్నానండి. నిజంగా మీరు చేసిన హెల్ప్ ఎలాంటిదంటే ఒక ఆడపిల్లని ధైర్యంగా నిలబడి ఈ రోజు ఇలా మాట్లాడగలుగుతుందంటే only because of media. A police కాదు కదా, ఎలాంటి వ్యవ ఈ పోలీస్ వ్యవస్థ ఎవరు నాకు ఆ నమ్మకాన్ని ఇవ్వలేకపోయారు.
ఉమ్.
కానీ ఈ రోజు నేను ఒక రిక్వెస్ట్ చేస్తుంది ఏంటంటే, ఇప్పుడు గవర్నమెంట్ నాకు లాస్ట్ గవర్నమెంట్ మన గవర్నమెంట్ లో ఎటువంటి రిజల్ట్ ఇంత పిసరు లేదండి.
వైఎస్ఆర్సీపీ గారు.
ఎందుకంటే దిశాలో నేను వెళ్ళి ఎంత పోరాడానంటే నా లెగ్ అప్పుడు మా హస్బెండ్ నాకు ఫస్ట్ లో నుంచి తోసాడు, అప్పుడు జరిగింది.
అవును, చూసారు. ఉమ్.
ఆ లెగ్ తోనే వెళ్ళాను, ఆ ఫ్రాక్చర్ తో అసలు నడవలేరు. నేను మెక్కుకొని మెక్కుకొని స్టేషన్ లో కంప్లైంట్ ఇచ్చాను. అక్కడ మా హస్బెండ్ కి తెలిసిన పోలీసులు ఎవరితో చెప్పించుకున్నాడంట. సో అక్కడ కూడా అంతే, నాకు న్యాయం కాదు కదా, ఆ అబ్బాయి తరపున మాట్లాడారు.
ఉమ్. ఇప్పుడు మీరు ఇందాక ఎస్ఐ పార్థసారథి గారి సిఏ ఎవరో మాట్లాడనన్నారు కదా, సో ఆ రికార్డ్స్ ఏమైనా ఉన్నాయా మేడం మీ దగ్గర?
సిఏ ఉన్నాయి కానీ మనం అది నేను డైరెక్ట్ గా హోమ్ మినిస్టర్ గారికే చెప్తానండి.
ఓకే, సో అక్కడ మీరు తీసుకెళ్తారంటున్నారు.
ఆ, అక్కడే ఎందుకంటే హోమ్ మినిస్టర్ అనిత మేడం ఒకటే మాట అన్నారు, ఆడపిల్లల మీద టచ్ చేయండి, అన్యాయంగా ఎవరైనా చెయ్యండి అని. ఆ ఒక్క మాట ఎంత ధైర్యాన్ని ఇచ్చిందంటే, సిస్టర్ మీకు ఒక్కటి చెప్తున్నాను, ఈ బాధ నా ఒక్కదాంటే కాదు, కొన్ని లక్షల ఆడపిల్లలు ఇదే ఇదే టార్చర్ అనుభవిస్తున్నారు.
అవును,
కొంతమంది బయటికి రాగలరు, కొంతమంది బయటికి రాలేరు, మాక్సిమం బయటికి రాలేరు. ఎందుకంటే వాళ్ళకి ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయో, కానీ వాళ్ళు ఖచ్చితంగా సఫర్ అవుతున్నారు. నేను వాళ్ళందరి వాయిస్ నా వాయిస్ నేను రైజ్ చేసి అడుగుతున్నాను ఇది. ప్లీజ్, ఇది నా sincere request home minister Anitha madam గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, మన సీఎం నారా చంద్రబాబు నాయుడు గారికి. ఇది అత్యంత పెద్ద సమస్య అయిపోయింది సార్. ఎందుకంటే మా హత్యలు మానభంగాలు అవ్వక్కర్లేదు సిస్టర్, ఇది గృహహింస చట్టం.
గృహహింసలే చాలా చాలా ఎక్కువ.
ఇది ఎంత దారుణంగా ఉందంటే కొట్టి కొట్టి చంపేస్తారా? బయటికి రా బయటికి రాలేకపోతే ఎందుకు రాలేమని అడుగుతారు. ఒక ఆడపిల్ల ఇప్పుడు నేను నవ్వాను అనుకోండి, నేను నవ్వాను అంటారు, నాకు బాధ లేదంటారు.
ఉమ్.
అరిచాను అనుకోండి, నేను గయ్యాలంటారు.
సో మీరు ఆల్రెడీ కొన్ని యూట్యూబ్ లో మీ ఇన్స్టాలో పెడుతున్న వీడియోస్ కూడా చాలా మంది కామెంట్స్ చూస్తున్నారు, అప్రిషియేట్ చేసిన వాళ్ళు ఉన్నా కూడా.
క్వశ్చన్ చేస్తే నేను క్వశ్చన్ చేశాను అంటున్నారు. కమెంట్స్ పెడతారు. వన్ వన్ థింగ్ సిస్టర్, ఇప్పుడు మీ జాబ్, మీకు ఇక్కడ ఇప్పుడు ప్రాబ్లమ్స్ ఉన్నాయంటే ఆఫీస్కి వెళ్ళకుండా మీ వర్క్ చేయకుండా ఉండరు కదా. You have to do your work.
అవును అవును, ఇన్ఫ్లుయెన్సర్.
నేను ఒక యూట్యూబర్ని, నేను ఒక సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ని.
ఇప్పుడు నేను నేను ఇండిపెండెంట్ గా ఉండాలని అనుకుంటున్నాను. సో నాకు దాని ద్వారా ఇన్కమ్ వస్తుంది. సో నేను చేయాల్సినవి ఉంటాయి. నేను మీడియా ఒక ఐదు నిమిషాలు కెమెరా ముందు నవ్వానంటే నేను హ్యాపీగా ఉన్నట్టు కాదు సిస్టర్. అది అది చాలా తప్పు.
సో అది చాలా నెగిటివ్ గా పబ్లిసిటీ చేస్తున్నారు చాలా.
అది నెగటివిటీ ఉంటది సిస్టర్. కానీ ఇక్కడ అంత రెడ్ హ్యాండెడ్ గా మా హస్బెండ్ దొరికిపోయాడు కదా, అది మీరు మాట్లాడాల్సిన మాట. ఒక ఆడపిల్లని నెగటివ్ గా ట్రోల్ చేయడం అనేది తప్పు. తప్పుని తప్పని చూపించడం తప్పు కాదు. నేను సాక్ష్యాధారాలతో మీడియా ముందు చెప్పాను. మీడియా ముందు తన వైఫ్ అని చెప్పుకున్నాడు, తర్వాత ఫ్రెండ్ అంటాడు, కొలీగ్ అంటాడు.
అవును. ఇప్పుడు మీరు
ఇగోండి వన్ మోర్ థింగ్, ఆ సినిమా ఆఫీస్ అంటాడు. సినిమా ఆఫీస్కి రిజిస్ట్రేషన్ లేదు, బ్యానర్ లేదు.
అవును ఆ రోజు ఆల్రెడీ డిస్కస్ చేసాం.
పర్సనల్ ఆఫీస్ ఏంటండి? పర్సనల్ ఆఫీస్ అని ఇప్పుడు ఎన్ని ఆడిషన్స్ అయ్యా కనుక్కోండి. అక్కడ వాచ్మెన్, అక్కడ రెసిడెన్షియల్ లో ఉన్న పీపుల్ అందరూ చెప్తున్నారు వైఫ్ అని చెప్పాడు మాతో అనేసి.
ఇప్పుడు ఆ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత అంటే మనందరికీ ఒక క్లారిటీ వచ్చింది మీడియా ద్వారా. ప్రతి ఒక్క మనిషి కూడా అసలు తప్పు ఎవరిది, న్యాయం ఎవరి వైపు ఉంది, అసలు ఆ అమ్మాయి ఎవరు అంటే ఇంత క్లారిటీ రాలేదు.
ఉమ్.
అమ్మాయి ఎవరు ఎవరు అంటే పొలిటీషియన్ కూతురుగానే తెలుస్తుంది కానీ బయటకు ఆ విషయం కూడా బయటకు రాలేదు.
ఆ. అంటున్నారు కానీ బయటికి రానివ్వట్లేదు.
సో మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉందా ఎవరు కూతురు ఏంటో అని?
లేదు సిస్టర్, నాకు తెలియదు. నేను చాలా ప్రయత్నం చేశాను కానీ నాకు రాలేదు. కానీ థ్రెట్ కాల్స్ అయితే ఎన్ని వస్తున్నాయంటే, నిన్ను చంపేస్తాం, నువ్వు ఈ సొసైటీలో నువ్వు నీ ఫ్యామిలీ ఎలా బ్రతుకుతారో చూస్తాము, నీ కూతురు నీ దగ్గర ఎలా ఉంటుందో చూస్తామంటే ఏంటండి ఇది? ఎంత అన్యాయం. మనం ఒక సమాజంలో బతుకుతున్నాం కదా, ఇంత దారుణంగా భయపడుతూ బ- నేను నిజంగా అంత భయపడేదాన్ని అయితే ఓకే, నా హస్బెండ్ ని ప్రూవ్ చేశాను ఎదవా అనేసి సమాజానికి వీడు ఇలాంటి ఎ- మీరు అనుకోవచ్చు ప్రూవ్ చేయడం ఎందుకు ప్రూవ్ చేశాను అంటే, నాలాగా ఇంకొక పది మంది ఆడపిల్ల అబ్బాయి చేతిలో బలైపోకూడదండి. ఎందుకంటే ఈ నేను ఒక్కరిదాన్నే కాదు, ఆ అబ్బాయి చేతిలో బలైపోయిన వాళ్ళు చాలా మంది, రాలేని వాళ్ళు ఎంతో మంది.
చాలా మంది.
నేను భార్యను కాబట్టి నేను వస్తున్నాను బయటికి. అందుకు నేను బయటకు వచ్చి ఆ అబ్బాయిని చెప్తున్నాను, ఇంత దారుణంగా ఉందా అబ్బాయి పొజిషన్ అనేసి.
సో ఇప్పుడు మీ దగ్గర ఉన్న ఆధారాలన్నీ కూడా హోమ్ మినిస్టర్ గారికి చూపించే ప్రయత్నం అయితే చేస్తానంటున్నారు.
చేస్తానండి ఖచ్చితంగా.
సో ఆడియో ప్రూఫ్స్ అని
ఎందుకంటే నాకు ఒకటే సిస్టర్, నేను నిజంగా చెప్తున్నాను, మీడియా వల్ల వాళ్ళ వల్లే నేను ఈ రోజు ఇలా నిలబడి ఉన్నాను. ఖచ్చితంగా ఆ విషయాన్ని అయితే చెప్తాను. ఏ పోలీస్ డిపార్ట్మెంట్, ఏ పోలీస్ వాళ్ళు కూడా ఒక ఆడపిల్ల ఇంత సఫర్ అవుతుంది, ఇంత రోడ్ల మీదకి వచ్చేసింది అని ఒక కన్సర్న్ లేకుండా కూడా ఇంతలా నాతో ఆడేసుకున్నారు. నిజంగా చెప్తున్నాను, పోలీసులు వాళ్ళు మాతో చాలా రూడ్ గా మాట్లాడారు. ఆ సీఎం మాతో చాలా